యెహోవా
నూట ముప్పై తొమ్మిదవ కీర్తన, దావీదు కీర్తనని ఒకరి తర్వాత ఒకరు చదువుకుందాం.
యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చునుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నీవు నా మనసు గ్రహించుచున్నావు.
నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నింటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా, మాట నా నాలుకకు రాక మునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది.
వెనుకను ముందును నీవు నన్ను ఆవరించున్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవదును?
నేను ఆకాశమునకు ఎక్కినను నీవు అక్కడ ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములో నివసించినను అక్కడ నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును.
చదువు అందరు చదువు పదో.
అంధకారము నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకుని ఎడల చీకటి అయినను నీకు చీకటి కాకపోవును. రాత్రి పగటి వలెను నీకు వెలుగుగా ఉండును. చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి.
నా అంతరంద్రియములు నీవే కలగచేసితివి. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలగచేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలంలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను.
దేవా, నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. వాటిని లెక్కించదనుకుంటున్నా అవి ఇసుక కంటేను లెక్క ఎక్కువైనవి. నేను మేలుకుంటున్నా ఇంకనూ నీ యొద్దనే ఉందును. దేవా, నీవు భక్తిహీనులను నిశ్చయముగా సంహరించదవు. నరహంతకులారా, నా యొద్ద నుండి తొలగిపోవుడి.
వారు దురాలోచనలతో నిన్ను గూర్చి పలుకుదురు, మోసపుచ్చుటకై నీ నామమును బట్టి ప్రమాణము చేయుదురు.
యెహోవా
యెహోవా, నిన్ను ద్వేషించు వారిని నేనును ద్వేషించుచున్నాను కదా, నీ మీద లేచు వారిని నేను అసహించుకొనుచున్నాను కదా.
వారి యందు నాకు పూర్ణ ద్వేషము కలదు, వారిని నాకు శత్రువులుగా భావించుకొనుచున్నాను. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము.
నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము.
మేము చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము.
నడిపించుము.
దేవుడు తన పరిశుద్ధ లేఖనమును తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఈ సమయంలో చూసినట్లయితే ఈ యొక్క నూట ముప్పై తొమ్మిదవ కీర్తన భాగాన్ని మనం నాలుగు భాగాలుగా విడగొట్టి చెప్పినట్లయితే, మొదటి నుంచి ఆరు వచనాలు వచ్చేసి ఈ దేవుని యొక్క గొప్పతనం గురించి ఈ యొక్క మూడు భాగాలు, మొదటి మూడు భాగాలు ఉంటే, చివరి మూడు భాగం వచ్చేసి అప్లికేషన్, మన యొక్క వ్యక్తిగత అప్లికేషన్గా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది చాలా ప్రాముఖ్యమైన కీర్తన. బైబిల్ అన్నిటిలో కల్లా నూట ముప్పై తొమ్మిదవ కీర్తన భాగాన్ని ఏమంటారంటే మినీ బైబిల్ అని చెప్పి కూడా తెలియచేస్తూ ఉంటారు. ఈ నూట ముప్పై తొమ్మిదవ కీర్తన భాగంలో మొదటి ఆరు వచనాలు ఓమ్ని పొటెంట్ అని చెప్పేసి, దేవుడు సర్వశక్తిమంతుడు అని చెప్పేసి ఈ విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉంటాయి. ఏడవ వచనం దగ్గర నుంచి పద్నాలుగో వచనం వరకు కూడా ఓమ్ని ప్రజెన్స్. తర్వాత పదిహేనవ వచనం నుంచి తర్వాత అదే గమనించాలి, పదమూడు నుంచి పద్దెనిమిది వరకు ఓమ్ని సైన్స్ అని దేవుడు ఆ యొక్క భాగాలు మనం పిలుచుకోవచ్చు. ఆ తర్వాత భాగంలో నుంచి వచ్చినాక ఓన్లీ మన అప్లికేషన్ భాగం అదంతా కూడా. ఈ నాలుగు భాగాలు విడివిడిగా చూసినట్లయితే దేవుడు సర్వశక్తిమంతుడు, ఓమ్ని పొటెంట్, ఓమ్ని ప్రజెన్స్, దేవుడు అన్ని చోట్ల ఉన్నవాడు.
ఉన్నవాడు.
మూడోది చూసినట్లయితే ఓమ్ని సైన్స్, ఆయన సర్వజ్ఞాని. ఇవన్నీ కూడా మనము ఈ యొక్క లేఖన భాగంలో మనం చూడొచ్చు. అయితే ఇక్కడ చూసినట్లయితే మొదటి భాగంలో యెహోవా నిన్ను నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపులు పుట్టక మునిపే నా మనస్సు గ్రహించి ఉన్నావు, నా పడకను నా నా యొక్క నడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నింటినీ నువ్వు బాగుగా చేసి ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకముందే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నాయి. వెనకకు ముందుకు నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, ఇది అగోచరము, నాకు అందదు. ఇవన్నీ కూడా దేవుడు తన యొక్క సర్వజ్ఞానం, సర్వశక్తిమంతుడు. మనము ఏదైతే చేస్తామో అన్నీ కూడా పరిశీలన చేయగలిగిన దేవుడు.
మనం పనుకుండుట, లేచుట, నడుచుట, కూర్చుండుట పరిశీలన చేసే దేవాది దేవుడు. మనం అనుకోవచ్చు, నన్ను ఎవరు చూడట్లేదులే, నన్ను ఎవరు కూడా గమనించట్లేదులే, నన్ను ఎవరు కూడా పట్టించుకోవట్లేదులే. అది ఎంత మాత్రం కూడా కానే కాదు. దేవుని లేఖనం సెలవిస్తుంది, ఆయన సర్వ మానవాళికి కూడా ఆయన రక్షకుడు. ఇవన్నీ కూడా ఏంటంటే ఆయన గమనిస్తూ ఉంటాడు. ఇవన్నీ విషయాలు కూడా ఆయన మన యొక్క ప్రతి అవయము నడినెత్తి నుంచి అరికాల వరకు ఇది ఏ భాగం అయితే ఉందో అవన్నీ కూడా ఆయన పరిశీలన చేస్తూ ఉన్నాడు. నీ నడక, నీ చూపు, నీ వైఖరి ఇవన్నీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? పరిశీలనగా చూస్తున్నాడు. వీడు ఎటు పోతున్నాడా, వీడు ఏం చేస్తున్నాడా, వీడు ఎటువంటి సంబంధం కలిగి ఉన్నాడా, సంఘంతో ఎటువంటి సంబంధం కలిగి ఉన్నాడా, ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన అన్నీ కూడా పరిశీలన చేసే దేవుడు. కాబట్టి మనం చాలా ప్రాముఖ్యంగా జీవించాలి ఈ లోకంలో, సంఘంలో చాలా ప్రాముఖ్యంగా జీవించాలి. మన కుటుంబీకులతో, మన యొక్క బంధువులతో ఆయన ప్రతి విషయం కూడా తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత వచనాలు కూడా మనం చూసినట్లయితే ఏడవ వచనం నుంచి, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమునకు ఎక్కినను నీవు అక్కడ ఉన్నావు, నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడ ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతంలో నివసించినను అక్కడ నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. అంధకారము నన్ను మరుగు చేయును, నాకు నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండు అని నేను అనుకుని ఎడల చీకటి అయినను నీకు చీకటి కాకపోవును. రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును, చీకటి వెలుగు నీకు ఏకరీతిగా ఉన్నవి. ఇవన్నీ కూడా ఏంటంటే ఓమ్ని ప్రజెన్స్, అంటే దేవుడు ఉన్నవాడు, ప్రతి చోట కూడా ఆయన మనల్ని కనిపెడుతూ ఉన్నాడు. నేను రేఖలు కట్టుకొని పైకి ఎగిరినా కానీ నీవు అక్కడ ఉన్నావు. నేను ఎక్కడికి వెళ్తున్నాను, భూదిగంతం వరకు కింద సముద్రంలోకి వెళ్ళినా కానీ నువ్వు నాకు అక్కడే ఉన్నావు. ఓమ్ని ప్రజెన్స్, ప్రతి చోట, ఇక్కడ లేడు అనడానికి లేదు, ప్రతి చోట ఆయన మనల్ని కాస్తున్నాడు. ఒకవేళ నువ్వు చీకట్లో ఉన్నావేమో, నీకు చీకటే కానీ ఆయనకి వెలుగు. చీకటి అయినను ఆయనకి ఏం కలుగుతుంది? వెలుగుగా కలుగుతుంది. హల్లెలూయా. ఆయనకు పగల కన్నా రాత్రి ఎక్కువ బాగా కనపడతాయి. గమనించారా లేదు? ఎందుకంటే తీక్షణంగా పరిశీలన చేసే సమయం. ఇదేం చేస్తున్నాడు? పగలు ఎవరు కూడా పెద్దగా పట్టించుకోరు, కానీ రాత్రి అయ్యేసరికి మన యొక్క లోపల ఉన్న దుర్బుద్ధి మొత్తం కూడా దుర్బుద్ధి మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది.
నరకం.
ఆ, అది ఏదైనా కానీ ఇక.
మనం అనుకుండొచ్చు చీకటి తలుపులు వేస్తున్నాయి, ఎవడు మనల్ని చూడు, నేను చూడకపోవచ్చు, దైవ సేవకులను మనం చూడకపోవచ్చు, సంఘస్థులు చూడకపోవచ్చు, ఎవడు కూడా చూడకపోవచ్చు.
ఆకాశం
కానీ నిన్ను నన్ను సృష్టించిన దేవాదేవుడు మాత్రమే చూడగలడు.
ఆకాశం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఉదయకాల సమయంలో మనం తెలుసుకుందంటే ఇవన్నీ మనకి తెలియనివి కావు, ఈ వచనాలన్నీ కూడా ఆయన యొక్క గొప్పతనం గురించి ఈ యొక్క కీర్తన చాలా ప్రాముఖ్యంగా తెలుస్తుంది. ఓమ్ని ప్రజెంట్. నిన్న చిన్నబాబు అన్నాడు, నేను ఎక్కడికి పోయినా మా నాన్న యొక్క ఆత్మ నాతోనే ఉంది. హల్లెలూయా అనుకోవచ్చు. అది దేవుని యొక్క అది దాని యొక్క కనుదృష్టి అలా ఉంటది. బైబిల్లో ఒక మాట ఉంది, ఆయన కనుదృష్టి అంటే భూమి అంతటి కూడా సంచరించుచున్నదంట.
లోకమందంతట సంచరించుచున్నాడు.
ఎక్కడని లేదు, అక్కడ లేదు, నువ్వు తలుపేసింది కానీ చెప్పేసి ఆయన పోవట్లా. ఆయన ఏం చేస్తున్నాడు, నీ అంతరంగం కూడా ఏముందో కూడా చెప్పగలడు. నీ అంతరంగంలో కూడా ఉన్నాడు. ఇవన్నీ కూడా మనము చాలా జాగ్రత్తగా మనం నడుచుకోవాలని చెప్పేసి దేవుడు తెలియజేస్తున్నాడు. నువ్వు ఎక్కడికైనా పో, నువ్వు చీకటిలో ఉండు, వెలుగులో ఉండు, లేకపోతే భూదిగంతంలో లోపలికైనా పో, చేప వలె నువ్వు లోపలికి సముద్రంలో పోయినా కానీ ఆడ కూడా ఆయన అనుమతితోనే ఇవన్నీ జరుగుతున్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇవన్నీ కూడా ఆయన అనుమతి లేకుండా మనము కూడా పోలేము అక్కడికి, ఆయన అనుమతే. కానీ అక్కడికి పోయినా కానీ దేవుడు మనతో మన యొక్క ప్రతిదీ కూడా గమనిస్తున్నాడు అని చెప్పేసి బైబిల్ లేఖనం సెలవిస్తుంది. ఆ తర్వాత కూడా చూసినట్లయితే మనము పదమూడవ వాక్యం నుంచి పద్దెనిమిదవ వాక్యం, నా అంతరింద్రియములు నీవే కలుగు చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడువు నీవే.
నీవే.
నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్య కార్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలుసున్నది. నేను రహస్యమందు పుట్టినవాడును, భూమి యొక్క అగాధ స్థలంలో విచిత్రముగా నిర్మింపబడిన వాడును. నాకు కలిగి ఎముకలని నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కనులు నన్ను చూచెను. నియమించిన నియమింపబడిన దినముల్లో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయెను. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మత్ వాటి మెత్తమొత్త గొప్పది. వాటిని లెక్కించడం నేను అనుకుంటున్నా, అవి ఇసుక కంటేను లెక్కకు ఎక్కువై ఉన్నది. నేను మేల్కొంటినా ఇంకను నీ యొద్దనే ఉందును. హల్లెలూయా. ఇది చాలా సైన్స్ సంబంధించిన చాలా విషయాలు ఇందులో కలిగి ఉన్నాయి.
హల్లెలూయా.
ఓమ్ని సైన్స్ ఇవన్నీ కూడా సర్వజ్ఞాని అయిన ఆ జ్ఞానంతో మనల్ని నిర్మించాడు.
ఒక భూమిని క్రియేట్ చేయాలంటే ఎంత ఆలోచన ఉండాలి? ఆ మట్టిలో ఏం పెట్టాలి, ఆ మట్టిని ఆ యొక్క లేయర్స్ని ఏ విధంగా పొదిగించాలి. కింద మనకు తెలియదేమో, కింద నీళ్లు ఉన్నాయి, ఆ అడుగు భాగంలో అగ్ని కూడా ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు వంద డిగ్రీల సెల్సియస్ దగ్గరే మనం చేయి పెడితే చాలా కాయలిపోతుంటది. అలాంటిది వేల సెల్సియస్ డిగ్రీస్ కింద మరుగై దాచి ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత ఆశ్చర్య కార్యము. దాని మీద కొంత నీటిని దేవుడు పరిచి ఉన్నాడు. ఈ టెట్రా ప్లేట్స్ అని ఉంటాయి, అవి ఈ యొక్క భౌగోళిక శాస్త్రంలో వస్తాయి టెట్రా ప్లేట్స్ అని. అవి కింద పలకలు, వాటిని ఏమంటారంటే ఆ యొక్క పలకలు ఆ యొక్క భూమి గతి అవి తప్పినాయి అంటే భూకంపాలు రావడానికి ఆస్కారం ఉన్న స్థితి అది. ఇంతటి జ్ఞానము దేవుడు ఒక భూమిని తయారు చేయడానికి, ఈ భూమే కాదు, ఈ సృష్టిలో అనేక గెలాక్సీలు ఉన్నాయి. ఈ గెలాక్సీలో అనేక ఈ విషయాలు ఉన్నాయి, మనం చూస్తూ ఉంటాం. ఈ ఇదొకటే మనకు తెలిసిన మన యొక్క దాంట్లో పాలపుంతలో ఉన్న తొమ్మిది గ్రహాలే చూపిస్తారు. ఆ దాటితే ఇంకెన్నో ఉంటాయి. ఎంత సైన్స్ అది. ఈ భూమి సూర్యంలో నిలబడటానికి ఎంత ఆలోచన చేయాలి దేవుడు. ఇవి మనకు చూస్తుంటాం ఎలక్ట్రానిక్స్ అండ్ ఇవి ఆ యొక్క తిరగాలంటే ధనావేశము రుణావేశము రెండుగా ఉంటే అది సెంటర్లో నిలిచిపోద్ది. హల్లెలూయా. అదే సిస్టము ఈ యొక్క భూమిని నిలబెట్టడానికి దేవుడు చేసిన ప్రక్రియ. ఆకర్షణ ఒకటి లాగుతుంటది, ఒకటి నెడుతూ ఉంటుంది, పుష్ చేస్తూ ఉంటది. ఈ రెండు కనుక గతి తప్పినట్టయితే ఈ భూమి ఎక్కడ ఉంటది? ఎక్కడ కూడా నిలవదు. హల్లెలూయా. దేవుడు అలాంటి జ్ఞానము ఈ యొక్క భూమికి పెట్టాడు. మన మనిషికి కావాల్సిన ప్రతి అవయము కూడా ఈ భూమిలో నుంచి తీసిందే. మన లోపల ఇనుము ఉంటది, ఫెర్రం ఇది ఉంటది, భూమిలో ఫెర్రం దొరుకుతది. మనకు మాంగనీస్ దొరుకుతది, భూమిలో ఇది దొరుకుతది. సోడియం, కార్బన్ ఇవన్నీ కూడా, పొటాషియం, కాల్షియం ఇవన్నీ కూడా భూమిలో నుంచి వచ్చాయి. దేవుడు ఆ భూమిలో ఉన్న మూలకాలన్నీ కూడా తీసుకొచ్చి మన బాడీలో పెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పంటికి ఒక మూలకం వచ్చింది, కన్నుకు ఒక మూలకం వచ్చింది. ఏది కావాలన్నా భూమి దేవుడు ఎక్కడి నుంచో పుట్టించాడు. ఈ భూమిలో నుంచే మొక్కలను పుట్టించి వాటి ద్వారా మనకు అన్ని దాంట్లో ఫలాల్లో పెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
గోంగూర తింటే ఇనుము ఉంటుందంటాం, ఆకుకూరలు తింటే ఇనుము ఉంటుందంటాం, రక్తం పడుతుందంటాం. ఏ విటమిన్ కావాలంటే ఆవశ్యక విటమిన్స్, అనావశ్యక విటమిన్స్ రెండు ఉన్నాయి. అవి విటమిన్స్ను దేవుడు ఆ ఫ్రూట్స్లో పెట్టాడు. కావాల్సిన క్యాలరీస్ ఫ్రూట్స్లో పెట్టాడు. ఆ యొక్క ప్రోటీన్లు కావాల్సినన్ని కూడా. ఎంత జ్ఞానం ఉంటే మన బాడీకి ఇవన్నీ మన కొరకే పెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత సైన్స్ కాదు దానికి.
దేవుడు చాలా గొప్పవాడు. ఇవన్నీ కూడా మనం వివరించుకుంటూ పోతే అది రోజులు సరిపోవు. నీ భూమిని అది రోజులు మారడానికి సూర్యచంద్రుల నక్షత్రాలను పెట్టాడు. ఆ? ఇవేళటానికి పగలు రాత్రి అవడానికి అది చూసుకుంటే అ- అదొక సబ్జెక్ట్ అయిపోతుంటుంది. ఇంత జ్ఞానం దేవాదేవుడు పెడితే, రెండోదిగా చూసినట్లయితే నీవు నన్ను నిర్మించిన విధము చూడగా నాకు ఆశ్చర్యమును భయమును పుట్టుచున్నవి. అసలు ఈ భూమి మీద ఏమీ లేదు, మట్టితో మనిషిని చేశాడు. మరి ఇరువును బట్టి వారి యొక్క కలయిక ద్వారా ఒక్క చిన్న వీర్యకణం వెళ్ళి ఆ యొక్క ఎగ్గు తగిలినప్పుడు అది పిండముగా మొదటిగా జైగోట్ అనే యొక్క పదంతో స్టార్ట్ అవుతుంది. తర్వాత పిండంగా రూపాంతరం చెంది అది తొమ్మిది నెలల కాలం లోపల ఎన్ని విధమైన మార్పులు జరుగుతాయో మనకి ఎవరూ కూడా ఊహించలేము. హల్లెలూయా.
హల్లెలూయా.
వీళ్ళైతే స్కాన్లు పెట్టి చూడాలి, దేవుడు ఆయన కళ్ళు పెట్టే చూస్తాడు. హల్లెలూయా. లోపల నీకు ఏమున్నదో ఆయనే చూడగలడు వితౌట్ స్కానర్.
హల్లెలూయా.
ఆయన ఆయన కళ్ళే పెద్ద స్కానర్. కాబట్టి మనకి చీకటే లోపల, ఆయనకి వెలుగు. ఏ అవయవం ఎటు పోతుంది, ఏ అవయవం ఎటు. ఈవెన్ ఒకవేళ బైబిల్లో ఒక మాట ఉంది, గ్రుడ్డి వారిని కలుగు చేసింది ఎవరు? నేనే. కుంటి వారిని కలుగు చేసిన వాడును నేనే. ఆది కాండ గ్రంథం, నిర్గమకాండ గ్రంథంలో మనం చూస్తుంటాం, నీకు నోటి మందం కలుగు చేసిన వాడిని కూడా నేనే అని ఆయనకు తెలియకుండా ఏమి జరగల బైబిల్లో. ఒకవేళ లోపం ఉన్నా కానీ దేవుని చిత్తమే అది, మన తప్పిదము కానే కాదు. హల్లెలూయా. ఎందుకంటే దేవుని యొక్క మహిమ చూపించుకోవాలంటే వాళ్ళు బాగు చేస్తేనే కదా. ఏ లేకపోతే గుడ్డివాడు ఎక్కడి నుంచి వస్తాడు? లేకపోతే చూపు లేనివాడు ఎక్కడి నుంచి వస్తాడు? వీళ్ళందరూ పుట్టి పెరిగితేనే ఆయన యొక్క మహిమ కార్యాలు చూడడానికి దేవుడు వాళ్ళని అలాగ తీసుకొస్తాడు. అంతే తప్పించి ఆయన కావాలని వాంటెడ్గా ఎప్పుడు కూడా పెట్టినవాడు కాదు. హల్లెలూయా. కాబట్టి ఆ సైన్స్ మనం కానీ ఒక్కసారి ఇంకా లోతుల్లోకి వెళ్ళినట్లయితే చాలా చాలా విషయాలు మనం చూస్తూ ఉంటాం. ఆయన నన్ను నిర్మించిన విధం చూడగా ఒక్కొక్కటి ఒక్కొక్క మెకానిజం ఉంది మన యొక్క వాటిలో. ఎవడు కూడా దాన్ని నిర్మించేవాడు లేడు. ఈ ఫ్యాన్ అయితే ఒకడు తయారు చేస్తాడు, లైట్ అయితే థామస్ ఆల్వా ఎడిసన్ తయారు చేశాడు, ఈ ఫోన్ అనేవాడు మోటరోలా కంపెనీ వాడు స్టార్టింగ్లో స్టార్ట్ చేశాడు. ఇలా చేయగలిగినవాడు కానీ మనిషిని తయారు చేసిన వాడు భూ ప్రపంచంలో లేనే లేడు. హల్లెలూయా. అందులో ఎన్ని మెకానిజం, ఒక కన్ను పనిచేయాలంటే దాన్ని ఎన్ని ఎక్కడ ఏ నరం పెట్టాలో, దానికి ఎటువంటి అవయవాలు కావాలో దేవుడు వాటన్నిటిని కూడా సిద్ధం చేశాడు.
కాబట్టి అంత సైన్స్ కలిగిన మన దేవాది దేవుడు, ఆయన సర్వజ్ఞాని. నువ్వు ఒకటి దానికి ఒకటి దాని కనెక్షన్ కట్ అయింది అనుకో, మనిషే వెళ్ళిపోతాడు. ఒక్క ఇది వంద సంవత్సరాలు కొట్టుకుంటుందంట గుండె, మన మనిషి ఆయుర్దాకాలం. గతంలో మెతూషెల వీళ్ళందరూ కూడా తొమ్మిది వందల ఏడు సంవత్సరాలు బతికున్నారు. అంత సంవత్సరం ఈ గుండె కొట్టుకోవడం అంటే దానికి ఎంత ఇది కావాలా? ఒక్కసారి అట్ట అయిపోయిందంటే నీ జీవితం అంతే. ఆలోచించేద్దాం. చాలా ప్రాముఖ్యమైన విషయాలు. దేవుడు మన పట్ల ఆయన యొక్క కనికరము, కృప ఉందంటే, ఇప్పుడు బ్రతికి ఉన్నామంటే ఆయన యొక్క కృపే. చాలా ప్రాముఖ్యమైన విషయాలు చూస్తూ ఉంటాం. అయితే ఇంకా చూసినట్లయితే ఈ కింద ఇచ్చిన విషయాలు పదిహేనవ వచనం చూద్దాం. నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రంగా నిర్మించిన వాడు, నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒక్కటైనను కాకముందే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడ రాసబడ్డాయి?
ఆయన గ్రంథం.
ఆ, అక్కడ రాయబడ్డాయి. మన మన చరిత్ర అంతా డిఎన్ఏలో రాయబడితే అందరి చరిత్రని ఆయన డిఎన్ఏలో రాసుకున్నాడు. హల్లెలూయా. నువ్వు ఎంత ఎత్తు పెరగాలి, నువ్వు ఎంత ఏ రంగు రావాలి, నువ్వు ఏ, ఏ లక్షణాలతో పుట్టాలన్నీ కూడా it is depend upon D N A. ఆ యొక్క నాలుగు భాగాలు ఉంటాయి డిఎన్ఏలో. ఆ నాలుగు భాగం నీ జీవితాన్ని డిసైడ్ చేస్తది. నువ్వు ఎంటికలతో పుట్టాలా, ఎంటికలు లేకుండా పుట్టాలా, లేకపోతే లావుగా పుట్టాలా, పొట్టిగా పుట్టాలా, లేకపోతే ఎట్లా నువ్వు రంగుతో పుట్టాలా, రంగు లేకుండా పుట్టాలా, ఇవన్నీ కూడా ఓన్లీ డిపెండ్స్ అపాన్ డిఎన్ఏ. అది డిఎన్ఏ మీదే ఆధారపడి ఉంటది. ఒక్కొక్క డిఎన్ఏ ఒక్కొక్క డిఎన్ఏ ఎప్పటికీ కూడా మ్యాచ్ అవ్వదు. హల్లెలూయా. మన ఐరిస్ కూడా ఇక్కడ ఐ, ఆ, ఇది కూడా ఎప్పటికి కలవదు. మన ఫింగర్ ప్రింట్ కూడా ఎప్పటికి కలవదు. దేవుడు ఎంత జ్ఞానం. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి చూడాలి, ఆయన ఏది చేసినా it's perfect. ఇంక దాంట్లో ఏ లోపం మనం వెతకడానికి లేదు. కాబట్టి అలాంటి దేవాది దేవుడు మనం కలిగినందుకు మనం ఎంతగానో ధన్యులం. హల్లెలూయా. ఇక చూసినట్లయితే మన జీవితం అంతా కూడా ఆయనే రాసి పెట్టుకున్నాడు.
హల్లెలూయా.
కానీ ఆయనకు వ్యతిరేకంగా జీవిస్తున్నామే తప్ప ఆయన రాసుకున్న దాంట్లో ఏది కూడా తప్పిపోదని మన బైబిల్ లేఖనం సెలవిస్తుంది. ఇంకా చూసినట్లయితే పద్దెనిమిదవ వాక్యం నుంచి చివరి కూడా ఇవన్నీ కూడా అప్లికేషన్ భాగాలు. మనం ఏమైతే చేయకూడదో, ఏమైతే చేయాలనే విషయాలన్నీ కూడా ఈ అప్లికేషన్లో దేవుడు తెలియచేస్తున్నాడు. ఒకసారి పద్దెనిమిది నుంచి నేను కొన్ని విషయాలు పంతొమ్మిది నుంచి చదివి నేను ముగిస్తాను.
దేవా, నీవు భక్తిహీనులను నిశ్చయముగా సంహరించెదవు. నరహంతకులారా, నా యొద్ద నుండి తొలగిపోవుడి. వారు దురాలోచనతో నిన్ను గూర్చి పలుకుదురు, మోసపుచ్చుటకై నీ నామమును బట్టి ప్రమాణం చేదురు. యెహోవా, నిన్ను ద్వేషించు వారిని నేను ద్వేషించున్నాను కదా, నీ మీద లేచి వారిని నేను అసహించుకొనుచున్నాను కదా, వారి యందు నాకు పూర్ణ ద్వేషము కలదు. అంటే దీని ఉద్దేశం ఏంటంటే అప్లికేషన్. అయ్యా, నువ్వు విసర్జించేవారిని నేను విసర్జిస్తున్నా, నువ్వు ఆ ద్వేష ద్వేషించేవాడిని నేను ద్వేషిస్తున్నా, నీకు ఎవరైతే అయిష్టం ఉన్నారో నాకు కూడా వాళ్ళు అయిష్టమే. అప్లికేషన్ మన జీవితంలో అయ్యా నీకు ఏదైతే కావాలో నేను దాంట్లో ఒదిగిపోయేటట్టు నేను ఉండటానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ యొక్క అప్లికేషన్ భాగాన్ని దేవుడు చాలా చక్కగా తెలియచేస్తూ ఉన్నాడు. ఇరవై ఒకటి, యెహోవా నిన్ను ద్వేషించు వారిని నేను ద్వేషించున్నాను కదా, నీ మీద లేచేవారిని నేను అసహించుకొనుచున్నాను కదా, వారి యందు నాకు పూర్ణ ద్వేషము కలదు, వారిని నాకు శత్రువులుగాను భావించుకొనుచున్నాను. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గము నా ఉన్న నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము. అప్లికేషన్. హల్లెలూయా. ఇవన్నీ కూడా నిత్య మార్గంలో నేను నడచడానికి నీకు ఏదైతే ఆయాసకరం ఉన్నదో అవన్నీ కూడా తీసివేసి నీ యొక్క మార్గంలో నేను నడవటానికి నేను పూర్ణముగా అంగీకరిస్తున్నట్టుగా మనం ఇక్కడ అప్లికేషన్లో మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి అప్లికేషన్ ప్రతి జీవితానికి మనకు కావాలి. మనం వెళ్ళేటప్పుడు మన యొక్క బయోడేటా అప్లికేషన్ ఫిలప్ చేస్తాం. నేను దీనికి అర్హుణ్ణే ప్రభు, నేను దీనికి నేను అర్హత ఉన్నాను కాబట్టి నన్ను నువ్వు చేర్చుకో అని చెప్పేసి ఒక అప్లికేషన్. అలాంటి జీవితం, ఇతర జీవితాన్ని మన మీద అప్లై చేసుకోవటం, దేవుని యొక్క జీవితాన్ని మన మీద కూడా అప్లై చేసుకొని ఆ ప్రకారంగా జీవించడానికి మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి బైబిల్ లేఖనం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు చూపించిన ఈ యొక్క గొప్ప కార్యం మనం కూడా ఆ యొక్క దేవుని యొక్క సన్నిధిలో మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు తన వెనుకలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. దేవా, నీకే వందనాలు. కవిరాజ నగర్ తండ్రి, ఈ అంగలూరు గ్రామంలో ప్రభా మేము చేరి ప్రార్థించే కృపనిచ్చావు. ఈ రూబేన్ మినిస్ట్రీస్ పరిచర్యలను దీవించి విస్తరించినట్లు మా ప్రియులు ఐజక్ గారి యొక్క ఆధ్వర్యంలో నాయన చక్కగా కొనసాగడానికి మీరు ఇచ్చిన కృపకై స్తోత్రము నాయన. అయ్యా, ఈ ఉదయకాలం తెల్లవారుజామునే ప్రభా నీ పాద సన్నిధిలో లేచి నిన్ను స్తుతించే కృపను ధన్యతను మాకు అనుగ్రహింప చేసినారు తండ్రి.
Yes.
దైవ సేవకులను దీవించండి దేవా, నాయకులు మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాము నాయన. నీకు వందనాలు దేవా. ఈ గ్రామ ప్రజల కుటుంబాలన్నింటినీ పేరు పేరున దీవించండి.
Amen.
చదువుల్లో, ఉద్యోగంలో, చేతి పనిలో, కష్టార్జితంలో, పాడి పంట సమస్త విషయాల్లో ప్రభు మీరు తోడై ఉండమని విజ్ఞాపన చేస్తున్నాము నాయన.
Yes, Lord.
అయ్యా, ఈ ఉదయకాల ప్రార్థన కుటుంబాలకు, గ్రామానికి, సంఘమునకు శ్రేయస్కరమైన ఆశీర్వాదములు తీసుకొచ్చేదిగా ఉండునట్లు సహాయము చేయండి నాయన.
వందనాలు. Amen.
పరిశుద్ధాత్మ దేవ, ఎంతమంది దైవ సేవకులుగా ఈ గ్రామాన్ని దీవిస్తూ ఉన్నాం దేవ, ఈ ప్రజలను ఆశీర్వదిస్తూ ఉన్నాం, పాడిని ఆశీర్వదిస్తూ ఉన్నాం, పంటను ఆశీర్వదిస్తూ ఉన్నాం, చదువులను ఆశీర్వదిస్తూ ఉన్నాం, ఉద్యోగాలను ఆశీర్వదిస్తూ ఉన్నాం, కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నాం.
Yes. Amen. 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 Amen.
దేవా, మంచి గృహాలు మీరు దయచేయండి దేవా.
Yes, Lord.
వివాహ కార్యాలు చక్కగా జరుగునట్లు కృప చూపండి.
Amen.
గర్భఫలాలు లేని బిడ్డలు గర్భఫలాలు మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాము నాయన.
Yes, Lord. వందనాలు.
యేసయ్యా, ఇంకా రక్షణ లేని వారు ఎవరైనా ఉంటే ప్రభా వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం నాయన.
Yes, నాయనా.
అయ్యా, నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవా, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, శ్రీను బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఒక్కసారి ప్రభా నీ బిడ్డని మీరు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. సురేష్ బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. పండుని మీరు జ్ఞాపకం చేసుకోండి. అమరబాబుని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మేము ప్రార్థిస్తున్నాం, వారి అక్కర్ల అవసరతలు తీర్చి పరిశుద్ధాత్మదేవ మంచి స్వస్థత వారికి కలుగునట్లు మీరు ఆజ్ఞాపించమని విజ్ఞాపన చేస్తున్నాము నాయన.
Yes, Lord. Amen. Amen. Yes. Amen.
వారి జీవితాల్లో ఈరోజు ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని పొందునట్లును అనుభవించినట్లును సహాయమును మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం.
Amen. Yes, Lord. Amen.
నా దేవా, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా ప్రియులు నాయన, ఎంతో అద్భుతమైనటువంటి పరిచర్య జరిగిస్తూ మమ్మల్ని ఎంతో చక్కగా నాయన హోస్ట్ ఇచ్చి చూసుకుంటున్నటువంటి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం నాయన.
Yes. Yes.
ఈ సంఘ సరిహద్దులు విశాలపరచండి దేవా, విశాలపరచండి దేవా.
Amen.
అనేక ఆత్మలను మీరు సమకూర్చమని ప్రార్థిస్తున్నాము నాయన.
Amen. Amen.
మీరు చేసిన మేలుకై కృతజ్ఞతలు. మా ప్రియులు ప్రభా డైరెక్టర్ గారు డేవిడ్ పాల్ గారిని బట్టి, మా ప్రియులు ప్రభా తండ్రి సమానులు ప్రెసిడెంట్ గారు యేసురత్నం గారిని బట్టి ప్రభా, అదేవిధంగా దైవ సేవకులందరినీ బట్టి, సంఘాలను, కుటుంబాలను, బిడ్డల్ని బట్టి, పరిచర్లను బట్టి, ప్రయాణములను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, ఈ కార్యములన్నీ విజయవంతంగా ఘనంగా మీరు జరిగించినందుకు కృతజ్ఞతలు. ఇంకా ఘనకార్యములు ప్రభా పూనుకొని ఘనకార్యములు చేయునట్లు సహాయము చేయమని, కృప వెంబడి కృపతో నింపి తృప్తిపరచమని, ఉదయకాల దీవెనలతో మనల్ని ఎదుర్కొన్నందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో అడిగి సమస్తమును పొందుకొని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి.
Amen.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువును రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాస సన్నిధి చేరి ఉన్న మనకును, సకల లోక సకల పరిశుద్ధులకును, సంఘమునకును, పరిచర్యకును, నాయకులను, కుటుంబాలకును సదా తోడై ఉండి సంరక్షించి వర్ధిల్లింప చేయును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. శుభాలు, ఉదయకాల శుభాలు. ఉదయకాల.